Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు పద్దెనిమిది ముప్పై మూడవ వచనము. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. నీవు తిరిగి జన్మించక ముందు ఎన్నడూ వెళ్ళకూడని ప్రాంతాలకు నీ కాళ్ళు నిన్ను తీసుకెళ్ళి ఉండవచ్చు. కానీ నీవిప్పుడొక నూతన సృష్టి అని మర్చిపోకు. మన పాదములు సమాధాన సువార్తను ధరించుకొని ఉండాలి. ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి. సంఘానికి వెళ్ళేందుకు, సహవాసానికి వెళ్ళేందుకు, దేవుని సన్నిధి ఎక్కడుందో అక్కడికి వెళ్ళేందుకు ప్రభువైన యేసు మన పాదములను తన రక్తంతో పరిశుద్ధపరిచాడు. యేసు ప్రభుని పాదాలు మేకులతో కొట్టబడినప్పుడు రక్తం ప్రవహించింది. ఎందుకు? అధికారం కలిగిన పాదాలు మనకిచ్చేందుకు. అలాగే మన పాదాలు అందంగా మరియు పరిశుద్ధంగా చేయుటకు. ప్రియ పరిశుద్ధులారా, దేవుడు మీ పాదాలను శక్తితో నింపాడు గనుక ఆయనకు స్తుతులు చెల్లిద్దామా? ప్రార్థన. ప్రేమ కృప కలిగిన తండ్రి, నన్ను ఘనపరచిన విధానము నా కనులకెంతో రమ్యమైనది. నీవు నన్ను లెక్క చేయుటకు నేనెవరిని? జిగటగల ఊబి నుండి, అగాధ లోయలో నుండి నన్ను లేవనెత్తి క్రీస్తు అనే బండపై నా పాదాలు నిలిపినందుకు వందనాలు. నీవు పంపిన దేవదూతలు నా పాదములకు రాయి తగలకుండా ఉండునట్లు తమ చేతులతో నన్ను పట్టుకుంటున్నందుకు వందనములు. జారిపడకుండునట్లు నన్ను కాపాడుతున్నందుకు వందనములు. నీ మహిమార్థమై వాడబడినట్లు నా పాదములను నీకు సమర్పిస్తున్నాను. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.